రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డి నియోజకవర్గంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. ఆ బీసీ డిక్లరేషన్ ప్రకారం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇవ్వడం ద్వారానే ఈ పార్టీ అధికారంలోకి వస్తే మా రిజర్వేషన్ పెరుగుతాయి, మాకు కనీసం వార్డు మెంబర్ నుంచి కార్పొరేటర్ వరకన్నా మాకు రాజకీయ ప్రాతినిధ్యం పెరుగుతుంది అనే ఆకాంక్షతోనే, ఉద్దేశంతోనే బీసీలు కాంగ్రెస్ పార్టీ వైపు మళ్ళడం, పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పలుమార్లు ముఖ్యమంత్రి గారి సారథ్యంలో మంత్రులతో సమావేశం ఏర్పాటు చేయడం, ఖచ్చితంగా 42% రిజర్వేషన్కు మేము కట్టుబడి ఉన్నాం, రిజర్వేషన్ అమలు చేశాకే మేము ఎన్నికలకు వెళ్తామని చెప్పడం. రీసెంట్గా ఈ మధ్యకాలంలోనే వారం క్రితం బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా స్పష్టంగా మీడియా ద్వారా మాట్లాడిండు, ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అమలు చేశాక ఎన్నికలకు పోతామని. పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా చాలాసార్లు పలు వేదికల మీద ఆయన కూడా స్పష్టంగా చెప్పారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న పరిణామాల నేపథ్యంలో ఏదైతే అసెంబ్లీలో స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు విద్యా ఉద్యోగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని పార్లమెంట్లో మార్చి 17 తారీఖు నాడు ఏదైతే బిల్లు అమలు చేసిరో ఆ బిల్లును ఆర్టికల్ 200 ప్రకారం గవర్నర్కు పంపడం ద్వారా గవర్నర్ ద్వారా అది రాష్ట్రపతికి చేరింది. ఆర్టికల్ 201 ప్రకారం మరి రాష్ట్రపతి గారు దాని మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాదాపు 3 నెలల లోపే తీసుకోవాలి, కానీ 3 నెలలు కూడా దాటిపోయింది. మరి ఆ బిల్లును వాళ్ళు తిరస్కరించిర్రా, ఎందుకు ఆమోదిస్తలేరో కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది, కానీ చెప్పడం లేదు. మరి ఆర్డినెన్స్ తీసుకొచ్చింది గవర్నమెంట్, ఆర్డినెన్స్ కూడా మరి గవర్నర్ దగ్గరనే ఆగిపోయింది. అక్కడ కూడా ఆర్డినెన్స్ బిల్లు కూడా ఆమోదం చెందలేదు. ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మా కేంద్రం ఒప్పుకుంటలేదు, గవర్నర్ ద్వారా ఆర్డినెన్స్ బిల్లు కూడా మాకు అమలు సాధ్యం కాలేదు. కాబట్టి పార్టీ పరంగా ఇచ్చే ఆలోచనలో ఉన్నామని పలుసార్లు చెప్పారు. ఈ మధ్యకాలంలో కూడా చర్చ జరుగుతూ ఉంది. 16 తారీఖు లేదా 17 తారీఖు నాడు మంత్రివర్గ సమావేశంలో ఎన్నికలపై నిర్ణయం తీసుకొని హైకోర్టు ఏదైతే నిర్ణీత గడువు కేటాయించిందో సెప్టెంబర్ 30 తారీఖులోపు ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ జాగృతి సేన తరఫున ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాదాపు 18 నెలలు అయింది స్థానిక సంస్థల ఎన్నికల సర్పంచ్ పదవీకాలం ముగిసి, అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరి గత సంవత్సరం జూలైలో, మరి ఈ సంవత్సరం సింగిల్ విండో పదవులు కూడా మరి వాళ్ళు కూడా ఒక 6 నెలలు ఎక్స్టెన్షన్ పెంచడం జరిగింది. ఇంకా 6 నెలలు అయినా మేము ఆగుతాం, నష్టాన్ని భరిస్తాం. 18 నెలలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రామ పంచాయతీలకు రావాల్సిన గ్రాంట్లు అందలేదు. ఎన్నికలు బాధ్యులు, సర్పంచులు బాధ్యులు లేకపోవడం వల్ల నష్టపోతున్నది మేమే, గ్రామీణ ప్రజలమే. ఇంకా 6 నెలలైనా నష్టపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధన ఒక రోజులో వచ్చింది కాదు, 14 సంవత్సరాలు నిరంతరం పోరాడుతూనే వచ్చింది. చివరి దశలో మరి పెన్ డౌన్ కార్యక్రమాలు, సకల జనుల సమ్మె కార్యక్రమాలు, లాంగ్ మార్చ్, మిలియన్ మార్చ్ లాంటి కార్యక్రమాలు చేపట్టడం వల్లే అది ఉధృతమైంది, ఉద్యమం ఉధృతమైంది. ఆ ఉద్యమంలో వ్యక్తిగతంగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరం గ్రామీణ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు అందరం నష్టపోయినాం. అయినా ఈరోజు నష్టపోవచ్చు, కానీ రేపన్నా మేము సంతోషంగా నీళ్లు, నిధులు, నియామకాలతో మేమైతే మా నిధులు మేమే వినియోగించుకుంటున్న ఉద్దేశంతో ఎలా అయితే ఉద్యమం చేసినామో అలాగే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఇంకొక 6 నెలలు ఆపినా మేము నష్టాన్ని భరిస్తాం. కేంద్రం నుంచి వచ్చే నిధులు రాకపోయినా 18 నెలలుగా భరిస్తాం, ఇంకా భరిస్తాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ జాగృతి సేన తరఫున ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ మీరు ముందు ఏం హామీ ఇచ్చారంటే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఢిల్లీ తీసుకుపోతా ఉన్నారు. మీరు ఎప్పుడు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయలేదు. అనుకూలంగా ఉన్న కొన్ని బీసీ సంఘాలను తీసుకుపోయారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడైనా చిత్తశుద్ధితోన అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి, ఎందుకంటే అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చినాయి. ఆ రెండు పార్టీలను కూడా కలుపుకొని పోయి గవర్నర్ను, ప్రధాని గారిని కలిసి మరోసారి తెలంగాణ మెజార్టీ ప్రజల బీసీల ఆకాంక్షను మరి కేంద్ర ప్రభుత్వం దృష్టికి, రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకపోతే ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్టికల్ 31B ప్రకారం 9 షెడ్యూల్లో చేరుస్తారు. ఆర్టికల్ 31B ప్రకారం తెలంగాణ రాష్ట్రాన్ని 9 షెడ్యూల్, 9వ షెడ్యూల్లో చేరిస్తే ఆ షెడ్యూల్ను ఏ కోర్టుకు ఎవరు అయినా రిజర్వేషన్ పెంపును అడ్డుకునే హక్కు ఎవరికి ఉండదు. ఎవరు అడగకముందే ప్రియతమ ప్రధాని గారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయడం, దాన్ని రాష్ట్రపతికి పంపడం, ఆ మతనాడ ఉత్తర్వులు ఇవ్వడం, దాన్ని నోటిఫికేషన్ విడుదల చేసి అమలు చేయడం 4 రోజుల్లోనే జరిగిపోయింది. మరి మెజార్టీ ప్రజలైన బీసీల ఆకాంక్ష, ఎందుకంటే ఈ భారతదేశంలో సంపద సృష్టిలో, శ్రమజీవులుగా, పన్ను చెల్లింపులో, వినోద కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో మరి మెజార్టీ ప్రజలైన బీసీలు ఈ దేశవాసులు గారా? మరి ఈ దేశం ద్వితీయ శ్రేణి పౌరులమా, వలసవాదులం కాం కదా? ఇతర రాష్ట్రాల నుంచి వలసొచ్చిన, ఇతర దేశాల నుంచి వలసొచ్చిన వాళ్ళకు కూడా ఈ భారతదేశంలో స్వేచ్ఛ ఉంది. ఈ భారతదేశ మూలవాసులైన మెజార్టీ ప్రజలైన బీసీలకు విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, పారిశ్రామిక, సాంస్కృతిక రంగాలలో కనీసం జనాభా దామాషా ప్రకారం కాదు కదా, 10% కూడా లేదు. మరి బీపీ మండల్ నివేదిక అనుసారం 1993 నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో బీసీలకు 27% రిజర్వేషన్ అమలైతే నేటి వరకు కూడా ఏ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నా 10% దాటి అమలు చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇది మెజార్టీ ప్రజల ఆకాంక్ష.
అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారు ఢిల్లీ కనుక అఖిలపక్ష నాయకులను తీసుకుపోగలిగితే 100కి 100% రిజర్వేషన్ చట్టబద్ధతతో కూడుకున్న రిజర్వేషన్ వస్తుంది. మాకు కావాల్సింది పార్టీ పరమైన రిజర్వేషన్ కాదు, అది చెల్లదు అధికారికంగా. కాబట్టి చట్టబద్ధతతో కూడుకున్న 42% రిజర్వేషన్లు కావాలి. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ ఆ నిర్ణయం తీసుకోవాలి. రేపు 16 లేదా 17 తారీఖు నాడు మంత్రివర్గ సమావేశం ఏర్పాటు అంటా ఉన్నారు కాబట్టి ఆ మంత్రివర్గ సమావేశంలో స్పష్టమైన నిర్ణయం తీసుకొని అఖిలపక్షం ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలి. ఎందుకంటే మన దేశ పరిపాలన సౌలభ్యం కోసం దాదాపు
రేపు సండే రోజు ఏం చేస్తామో చెప్పు.
దాదాపు ఓకే ఓకే ఒక నిమిషం, దాదాపు మనం 124 సార్లు పైగా రాజ్యాంగ సవరణ చేసుకున్నాం.
పనుంది.
రాజ్యాంగ సవరణ మెజార్టీ ప్రజల ఆకాంక్షల కోసం చేసుకోవడం అనివార్యం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, అఖిలపక్షంతో వెళ్ళాలి, ఢిల్లీ పెద్దలపై ఒత్తిడి తేవాలని. అలాగే రాజాపూర్ సపరేట్ సార్, షార్ట్కట్లో పెట్టుకుని.